ఈ రోజు నుండి ధనుర్మాస ప్రారంభం. ఈ సందర్భంగా ఉదయం తాడేపల్లి గోశాలకి రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆర్ద్ర నక్షత్రం, పరమేశ్వరుడికి ప్రీతికరమైనటువంటి నక్షత్రం, పరమేశ్వరుడి నక్షత్రం. మార్గశీర్ష మాసంలో ఆర్ద్ర నక్షత్రం రోజు పరమేశ్వరుడికి చక్కటి ఆవు పాలతో అభిషేకం చేస్తే ఆయన ఎంతో ప్రీతి చెందుతారనేటువంటిది మనకి శాస్త్రాలు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి మనం ఆవు పాలు సేకరించడానికి తాడేపల్లి గోశాలకి రావడం జరిగింది. గోవులంతా కూడా చక్కగా పొద్దున్నే నిద్రలేచి నిర్మలంగా ఉన్నాయి. గోమాతలంతా కూడా మనం చెప్పేది కూడా చక్కగా వింటున్నాయి. ఇవి గిర్ర ఆవులు, ఇవన్నీ గిరిజాతి ఆవులు. బెల్లం తీసుకొచ్చానేమో అని చూస్తున్నాయి ఇవి. బెల్లం తర్వాత తీసుకొచ్చి వీటికి పెట్టాలి.
మనందరికీ తెలుసు, అందరినీ రక్షించేవాడైనటువంటి ఆ జగత్కర్త జగద్రక్షకుడు ఆ పరమాత్మ గోవులను కూడా కాశాడు.
చక్కటి
అంటే అందరినీ రక్షిస్తున్నాడు కనుక గోవులు కూడా కాశాడు అనుకుంటున్నారు, కాదు. మెయిన్ ఏంటంటే మరి మహావిష్ణు అవతారుడైన శ్రీకృష్ణుడు లక్ష్మీదేవికి నివాస స్థానమైన గోవులను సాకడంతో మరి ఆమెతో సాహచర్యంలోని అంటే సన్నిహితంగా ఉంటాడు కదా, అనుభూతిని కూడా పొందేవాడు అనమాట. ఇది ఇలా పౌరాణిక కోణంలో చెప్పారు మన పెద్దవాళ్ళు. ఇంకా ఆధ్యాత్మిక కోణం నుంచి పరిశీలిస్తే మనకు తెలుసు, గోవులో సకల దేవతలు, గ్రహాలు, పంచభూతాలు, అన్ని ఔషధ గుణాలు, సద్గుణాలు ఇలాంటివెన్నో నిక్షిప్తమై ఉన్నాయని. మరి వాటిని నియంత్రించి సరైన పంధాలు ఉపయోగపడేలా చూడటం, మరి వాటిని మానవాళి సక్రమంగా ఉపయోగించుకునేలా చూపే నేర్పు ఒడుపు తెలిసినవాడు ఆ శ్రీమన్నారాయణుడే. వాటిని లోకులందరికీ ఉపయోగపడేలా చూడటం, అవి పరిధి దాటకుండా జాగ్రత్తలు తీసుకోవటం, అందుకోసం ఆప్యాయత అనురాగాలతో సాకటం వంటి మెలకువలు తెలిసినవాడు ఆయన. మరి గోసేవ చేయటం వల్ల అనేక శారీరక, మానసిక ఆరోగ్య పరిస్థితులు చక్కబడతాయని, సామాజిక, ఆర్థిక, లౌకిక, ఆధ్యాత్మిక లాభాలు ఉన్నాయని చెప్తున్నారు కదా పెద్దలు, శాస్త్రాలు కూడా. మరి ఇది లౌకిక కోణం. మరి గోవును సేవించిన వారి వంశం వృద్ధి చెందుతుంది అని పురాణ కథనం. మరి దానికి ఉదాహరణగా రఘువంశ కావ్యంలో దిలీప్ మహారాజు కామధేను సంతానమైన నందిని ధేనును సేవించాడట. దాని అనుగ్రహం వల్ల సంతానవంతుడయ్యే వరం పొందాడని తెలిపే కథ కూడా ఉంది. సరే, ఇంకా గోవు శరీరం నుంచి వచ్చే పాలు, పెరుగు, నెయ్యి, గోమూత్రం, గోమయం వీటిని పంచగవ్యాలు అంటారు కదా, పంచగవ్యాలు. ఈ 5 ఆరోగ్యానికి ఎంతగానో దోహదపడతాయని ఆయుర్వేదం కూడా చెబుతోంది. ఇవన్నీ గ్రహించారు లోకులు. గ్రహించి గోసేవ చేయాలని, ఫలితంగా ఆరోగ్యాన్ని పొందాలని నిశ్చయించుకున్నారు. ఇవన్నిటికీ మార్గదర్శకుడెవరు? ఆ శ్రీకృష్ణ పరమాత్మే. ఆయన చేశాడు కనుకనే అందరికీ స్ఫూర్తి కలిగేలా గోసేవ చేసి మనకు కూడా తెలియజెప్పాడు. ఇలా చూసుకోవాలి, ఈ ప్రాణుల్ని రక్షించాలి, అంతేకాని శిక్షించకూడదు అని. అలాగే కృష్ణువు మరి వేణువునూది గోవులకు ఆనందం కలిగించేవాడు. అప్పుడు అవి తమంత తాముగా పాలను ధారగా కురిపించేవంట. ఎక్కువ పాలు పితికే అవసరం కూడా లేకుండా చక్కగా సంతోషంతో పాలనిచ్చేవిట. అంటే తన ఉనికిని వాటికి తెలపాలన్నా, వాటికి దగ్గరకు పిలవాలన్నా, పలకరించాలన్నా ఆయన ఉపయోగించేది వేణునాదంతోనే. మనము నోటితో ఏదో పేరు పెట్టుకుని అట్టా పిలుస్తూ ఉంటాం, అవి ఏం చేయాలో తెలియజేస్తూ ఉంటాం. కానీ శ్రీకృష్ణుడు మాత్రం తన చెలిమితో మాలిమై వాటితో మెలిగేవాడు. వాటిని మాలిమి చేసుకుని ఆరోగ్యంతో అలరారేవి, ఫలితంగా సుభిక్షమైన పాడిని అందించేవి. అనుభూతులు, అనుబంధాలు, ఆత్మీయతలు లాంటివన్నీ అన్ని ప్రాణులకు సమానమేనని, ఒకరెక్కువ ఒకరు తక్కువ కాదనే సందేశం ఇవ్వటమే శ్రీకృష్ణుని పశుపాలనలోని ఆంతర్యం. ఇది మనకు అర్థమైంది కదా. ఇప్పుడు విన్నారు కదా మరి గోసేవ ఉపయోగాలు, మరి శ్రీకృష్ణుడు వాటి ఎట్టా ఉండేవాడు, దిలీప్ మహారాజు వరం ఏం పొందాడు, ఇవన్నీ కూడా తెలుసుకున్నారు కనుక మరి ఈ వీడియో కనుక నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నా ఛానల్ని ఇప్పుడే చూస్తున్న కొత్త వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్
స్నేహితులకి షేర్ చేయండి.